భూ కబ్జాదారుడు మేకల కృష్ణమనాయుడు ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను యానాదులకు పంచాలి. AIKMS జిల్లా అధ్యక్షుడు D.P పోలయ్య డిమాండ్. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సైదాపురం మండలం జోగిపల్లి గ్రామంలోని మేకల కృష్ణమనాయుడు భార్య మేకల శ్రీదేవి గారికి అక్రమంగా సర్వే నంబర్ 51/1లో 8 ఎకరాలకు 8 సెంట్లు పైగా మైకా పోరంబోకు భూమికి అక్రమంగా 1B అడంగులు నమోదు చేసుకున్న పేరును తొలగించాలని, సీలింగ్ ద్వారా దళితులకు ఇచ్చిన అసైన్డ్ భూములను అక్రమంగా సర్వే నంబర్ 15/2 ఏలో 8 ఎకరాల భూమిని తన అనుచరుల పేర్ల మీద 1/B అడంగులు నమోదు చేసుకున్న పేర్లను తొలగించి యానాదులకు, దళితులకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు D.P పోలయ్య మాట్లాడారు. జోగిపల్లి గ్రామంలోని భూ కబ్జాదారుడు మేకల కృష్ణమనాయుడు తన భార్య మేకల శ్రీదేవి గారి పేరు మీద అక్రమంగా అధికారులను ప్రలోభపెట్టి సర్వే నంబర్ 51/1లో 8 ఎకరాలకు 8 సెంట్లు మైకా పోరంబోకు భూమిని అక్రమంగా 1-B అడంగులు నమోదు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సైదాపురం మండలం జోగిపల్లి గ్రామంలో దళితులకు యానాదులకు ఇచ్చిన అసైన్డ్ భూములని ఆ గ్రామ భూ కబ్జాదారుడు మేకల కృష్ణానాయుడు అధికార పార్టీ అండదండలతో దళితులకు యానాదులకు సీలింగ్ ద్వారా ప్రభుత్వం పేదల పంపిణీ చేసిన భూముల్ని ఇవాళ అధికార బలంతో దౌర్జన్యంగా ఆక్రమణ చేయడమే కాకుండా అధికారులను ప్రభావాలు పెట్టి ఇవాళ దొడ్డిదారిన 1B అడుగులు నమోదు చేసుకొని మరొక వైపున ఆ భూముల్లోకి గిరిజనుల్ని దళితుల్ని వెళ్ళనీయకుండా ఒకవైపున పోలీస్ ద్వారా బెదిరిస్తూ మరొక వైపున ఇవాళ కోర్టుల ద్వారా ఇవాళ నోటీసులు ఇస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దళితులకు ఇచ్చినటువంటి సర్వే నెంబరు 15లో 2లో 8 ఎకరాలు సీలింగ్ ద్వారా 1976లో సీలింగ్ యాక్ట్ ద్వారా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ గ్రామంలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీలకు అసైన్మెంట్ పట్టాలు మంజూరు చేశారు. అదేవిధంగా ఆ గ్రామంలో 51లో 8 ఎకరాల మైకా పరంబోకు భూమి ఇవాళ 1B అడంగులు అక్రమంగా అధికారులను ప్రభావాలు పెట్టి తన భార్య మేకల శ్రీదేవి మీద అక్రమంగా ఇవాళ 1B అడంగులు నమోదు చేసుకున్నారు. ఈ భూములను తక్షణమే ప్రభుత్వం స్పందించి ఆ భూములు వెంటనే దళితులకు యానాదులకి పంచి పట్టాలు ఇవ్వాలని ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఇవాళ కలెక్టర్ గారికి ఇవాళ మేము వినతి పత్రం ఇస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో అధికారులు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ భూ కబ్జాలను ఒకవైపున ప్రోత్సహిస్తూ అధికార పార్టీ అండదండలున్నటువంటి మేకల కృష్ణమనాయుడికి సపోర్ట్ చేస్తూ ఇవాళ జోగిపల్లి గ్రామంలో ఉన్నటువంటి దళితుకి ఇచ్చే అసైన్డ్ భూమి కానీ ప్రభుత్వ భూములు కానీ ఇవాళ దౌర్జన్యంగా ఆక్రమణ చేసుకుంటే స్పందించి ఆ భూములకి గిరిజనుల దళితులకి అప్పగించకుండా ఇవాళ అధికారులకు ప్రలోభాలకు లొంగి ఇవాళ కంచే సేను మోసే విధంగా ఇవాళ రెవెన్యూ యంత్రాంగం ఉంది. కాబట్టి ఇవాళ రైతుల సంఘం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అక్రమంగా పట్టాలు పొందినటువంటి మేకల కృష్ణానాయుడు మీద తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పని, ఆయన మీద ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా భూ రీసర్వే పేరుతో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వందల ఎకరాల భూములు మొత్తం ఆక్రమణకు గురై ఉన్నాయి. ఆ భూములు మొత్తం కూడా తక్షణమే ప్రభుత్వం గుర్తించిన భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ భూముల నిరుపేదలకి పంపిణీ చేయాలని చెప్పిన అఖిల భారత రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.